ప్రభు, ప్రభు, హలో, మాతాజీ,
హరే కృష్ణ. మీరందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, రథం లాగాల అనేది ఫార్మాలిటీ. మీరు ఏదో పాల సముద్రం చిలికినట్టుగా శక్తిని అంతా మనం ఉపయోగించి లాగేయాలా అని అనుకోవద్దు. మీరు ముంబై మెట్రో రైల్వే స్టేషన్లో మీరు ట్రైన్ ఎక్కాలన్నా దిగాలన్నా మీ ప్రయత్నం ఏం అవసరం లేదు. మీరు ఆ ఎంట్రన్స్లో నిలబడుకుంటే లోపలికి వెళ్ళిపోతారు, ఎంట్రన్స్లో నిలబడుకుంటే బయటకు తోసేస్తారు మిమ్మల్ని. అదే రకంగా జస్ట్ తాడు పట్టుకోండి, అంతేగాని ఒకే లాగేయాలా అని మాత్రం అంటే జనాల మీదకి వెళ్ళిపోతే ఆ ఉత్సాహం వద్దు. ఊరికే జస్ట్ అది పట్టుకోండి. మేము లాగండి అన్నప్పుడు మీరు ధ్యానం ఉండాలి. మనకేంటి అంటే రథయాత్ర ఏ రకమైన ఆటంకాలు లేకుండా ముందుకెళ్ళాలి కాబట్టి మేము రథం లాగండి అని చెప్పినప్పుడు మీరు రథం లాగాలి, ఆపేయాలి అంటే ఆపేయాలన్నమాట. ఇప్పుడు 10 అడుగులు ఎవరో దగ్గర ఉండదు, వెళ్ళిపోండి ముందుకు. 10 అడుగులు ఎవరు.